మీ పర్సు ఎప్పుడూ ఖాళీ అవుతుందా? ఎప్పుడూ డబ్బుతో కళకళలాడాలంటే ఈ ఒక్క వస్తువును ఉంచి చూడండి. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారా? సంపాదన పెరగడం లేదా? అయితే మీ వాలెట్లో ఈ 5 వస్తువులను ఉంచి చూడండి. వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని పవిత్రమైన వస్తువులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. మీ అదృష్టాన్ని మార్చే ఆ చిన్న చిన్న మార్పులు ఏంటో వివరంగా తెలుసుకోండి. ధన సంపాదన కోసం ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడుతుంటారు. అయితే కష్టంతో పాటు కొంచెం అదృష్టం కూడా తోడైతే ఆర్థికంగా ఎదగడం సులభం అవుతుంది. వాస్తు మరియు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ వాలెట్లో ఈ క్రింది 5 వస్తువులను ఉంచుకోవడం ద్వారా ప్రతికూల శక్తిని తొలగించి సిరి సంపదలను ఆకర్షించవచ్చు. 1. గోమతి చక్రం. వాస్తు శాస్త్రం ప్రకారం గోమతి చక్రం అత్యంత పవిత్రమైనది. ఇది అదృష్టాన్ని, శ్రేయస్సును తెచ్చిపెడుతుంది. మీ వాలెట్లో ఒక చిన్న గోమతి చక్రాన్ని ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ముతారు. 2. పసుపు కలిపిన బియ్యం. బియ్యం లక్ష్మీదేవికి ప్రతిరూపం. కొద్దిగా బియ్యాన్ని తీసుకుని దానికి పసుపు కలిపి ఒక చిన్న కవర్లో లేదా ప్యాకెట్లో వేసి మీ వాలెట్లో ఉంచుకోండి. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని ఇవ్వడమే కాకుండా అనవసరపు ఖర్చులను తగ్గిస్తుంది. 3. శ్రీ యంత్రం. శ్రీ యంత్రం సంపదకు చిహ్నం. మీ వాలెట్లో చిన్న శ్రీ యంత్రాన్ని ఉంచుకోవడం వల్ల వ్యాపారంలో లాభాలు వస్తాయి. దీనిని పర్సులో పెట్టే ముందు లక్ష్మీ మంత్రంతో పూజించి దీపారాధన చేసి శక్తివంతం చేయడం మంచిది. 4. వెండి నాణెం. జీవితంలో ఆర్థిక భరోసా కావాలనుకునే వారు తమ వాలెట్లో ఒక వెండి నాణెం ఉంచుకోవాలి. ఇది ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. అలాగే మీ తల్లిదండ్రులు లేదా పెద్దల నుంచి దీవెనగా పొందిన డబ్బును వాలెట్లో దాచుకోవడం కూడా అదృష్టాన్ని తెస్తుంది. 5. పసుపు కొమ్ము. పసుపు కొమ్ముకు జ్యోతిష శాస్త్రంలో ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. దీనిని మీ వాలెట్లో ఉంచుకోవడం వల్ల ఉద్యోగ, వ్యాపారాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇది మీ జీవితంలోకి సమృద్ధిని తీసుకువస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.